సాంఖ్య యోగం శ్లోకం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది. అధ చైనం నిత్యజాతం నిత్యం నా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. ఓ అర్జున, ఒకవేళ నీవు ఆత్మ సర్వకాలములలో పుట్టుతూ మరణమును పొందుతున్నది అని అనుకుంటున్నా కూడా అలాంటి సహజమైన జనన మరణముల గురించి నీవు శోకించుట అనవసరమే కదా. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యే నత్వం శోచితుమర్హసి. పుట్టిన దానికి మరణం, మరణించిన దానికి మరలా పుట్టుక నిశ్చయము. ఎవరు నిగ్రహించలేని ఈ జనన మరణముల విషయమై నీవు దుఃఖించుట వ్యర్థమే. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన. అర్జున, ఏ విధంగా కూడా మూల కారణము కనపడక వ్యవహరించే శరీరముగా కనబడుతూ తరువాత లేకుండా పోయే స్థిరత్వం లేని శరీరము గురించి నీవు వృధాగా దుఃఖిస్తున్నావు. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి శ్రుత్వాస్యేనం వేద న చైవ కశ్చిత్. ఒకడు ఆత్మను అద్భుతమైనదిగా చూస్తున్నాడు, మరొకడు ఆత్మను అద్భుతమని చెప్పుతున్నాడు, ఇంకొకడు ఆ మాటలు ఆశ్చర్యంతో వింటున్నాడు. ఈ విధముగా ఆశ్చర్యంతో చూసి, చెప్పి, విని కూడా ఎవడూ ఆత్మతత్వము యొక్క యథార్థమును తెలుసుకోవటం లేదు.